హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sukanya family vlogs. అయితే పితకపప్పు సాంబార్ చేస్తాను, అందుకోసం కావాల్సినటువంటి పదార్థాలు ఇవన్నీ కూడా. అలానే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని ఒక 2 స్పూన్ల నూనె వేసి అందులో ఉల్లిపాయ ముక్కలన్నింటినీ కూడా వేసి మంచి దోరగా వేయించుతాను. ఉల్లిపాయ ముక్కలన్నీ కూడా మంచిగా దోరగా వేయించిన తర్వాత టమోటో ముక్కల్ని యాడ్ చేస్తాను. అలాగే తెల్లగడ్డలు, అలాగే అల్లము, చెక్క, లవంగం వీటిని అన్నిటినీ కూడా వేసి మంచిగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేస్తాను. ఇప్పుడు అందులోనే పచ్చి కొబ్బరి తురుమును కూడా యాడ్ చేసి దీన్నంతా కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత చల్లారి నుంచి మనం మిక్సీకి అయితే వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ చల్లారిందంతా కూడా మిక్సీ జార్లో అయితే వేసుకోవాలి. దీంట్లోకి కొంచెం చింతపండు అలానే ధనియాల పౌడర్ని యాడ్ చేసి మిక్సీ అయితే పట్టించాను అనమాట. ఇప్పుడు పితకపప్పు సాంబార్కి మనకు మెయిన్గా కావాల్సింది ఈ పితకపప్పు అనమాట. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఇంకో కడాయి పెట్టుకొని దాంట్లో అయితే పోపు వేసుకుంటాను. ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కల్ని కూడా యాడ్ చేసి ఈ పితకపప్పు గింజల్ని కూడా దాంట్లో వేసి మంచిగా మిక్స్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు ఒక మూత అయితే పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు అందులోనే పసుపును కూడా యాడ్ చేసి ఇంకొక 5 మినిట్స్ అయితే మంచిగా మగ్గించాను అనమాట. ఇప్పుడు అందులోకనే నేను ఏదైతే రుబ్బి పెట్టుకున్నానో ఆ మిశ్రమాన్ని అంతా కూడా దీంట్లోకి అయితే మిక్స్ చేశాను. ఇప్పుడు నాకు సాంబార్ ఎంత కావాలో అంత అయితే నేను వాటర్ యాడ్ చేసుకున్నాను. నేను ఆ రోజు సాంబార్ ఎక్కువ కొంచెం చేశాను, అందుకే ఇది ఎక్కువ ఎక్కువగా వేసాను నేను కారం అలానే సాంబార్ పౌడర్ అనమాట. ఇదంతా కూడా వేసిన తర్వాత రుచికి సరిపోయేలా ఉప్పు వేసుకొని ఇలా బాగా మరుగుతున్నప్పుడు దించేసుకుంటే ఎంతో టేస్టీ అయినటువంటి పితకపప్పు సాంబార్ అయితే రెడీ. దీన్ని వేడి వేడి రాగి సంగటితో కాంబినేషన్ చాలా బాగుంటుందండి.